నడుము డిస్క్ ఆపరేషన్, డిస్కెక్టమీ. డిస్కెక్టమీ అంటే ఈ యొక్క రెండు ఎముకల మధ్యలో ఉండే స్పాంజీ లేయర్ని డిస్క్ అంటామండి. ఈ డిస్క్లు ఎన్ని ఉంటాయంటే మెడలో ఏడు ఉంటాయి, నడుము వీపులో పన్నెండు ఉంటాయి, ఆ, నడుములో ఐదు ఉంటాయి. సో ఇన్ని డిస్కులు మనం యూజువల్గా నడుములో ఎక్కువగా మొబిలిటీ ఉంటుంది. ఇలా ఆ, ఎక్కువ శాతం మనం పనిచేసినప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు మనకు నడుములో L four five S one అనే వర్టిబ్రల్ స్పేస్లో మనకు ఎక్కువగా ఒత్తిడి ఉంటుంది, ఎక్కువ యాక్టివిటీ ఉంటుంది. తద్వారా మనకు తెలియకుండానే కొన్ని పరిస్థితుల్లో దెబ్బ వలన, స్ట్రెయిన్ వలన, సడన్గా లేవటం వలన, బెండ్ అవటం వలన ఈ యొక్క డిస్క్ అనేది పగిలిపోతుంది. ఈ డిస్క్ పగిలిపోయినప్పుడు మనము ఆ, ఆ డిస్క్ యొక్క పదార్థం, డిస్క్ లోపల ఉన్న పదార్థం అదే జెల్ లాంటి టిష్యూ బయటకు వచ్చి ఈ నరాన్ని నొక్కుతుంది. దీన్నే మనం డిస్క్ ప్రొలాప్స్ అని ప్రాబ్లం అంటాం. దీన్ని మనం యూజువల్గా స్టేజ్ వన్ టూలో అంటే తక్కువ న్యూరలాజికల్ లేకుండా ఓన్లీ పెయిన్ తోటి ఉండి నడుము నొప్పితో ఉన్నప్పుడు స్పెసిఫిక్గా మనం దాన్ని డయాగ్నోజ్ చేసుకోవాలి. అంటే ఎక్స్రే కానీ, ఎంఆర్ఐ కానీ, సిటీ కానీ చేసుకొని తద్వారా మనం క్లినికల్ కండిషన్, అవసరం ఉంటే కొన్ని రక్త పరీక్షలు చేసుకొని, కోమార్బిడ్ డిసీజ్, బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటే ఈ యొక్క డిస్క్ ఎక్కడ ప్రెషర్ ఉంది, రైట్ సైడ్ ప్రెషర్ ఉందా, లెఫ్ట్ సైడ్ ప్రెషర్ ఉందా, లేకపోతే వెన్నుపూస మీద ప్రెషర్ ఉందా అనేది డిస్క్ ప్రొలాప్స్ అనేది మనం ఎంఆర్ఐ ద్వారా తెలుసుకున్న తర్వాత యూజువల్గా స్టేజ్ వన్ టూలో మందుల ప్రయత్నం చేస్తాము, బెడ్ రెస్ట్ ఇస్తాము, బెల్ట్ ఇస్తాము, ఫిజియోథెరపీ ఇస్తాము. ఈ నాలుగు కారణాలు జాగ్రత్తలు అంటే ట్రావెలింగ్ చేసేటప్పుడు పడుకొని చేసే ట్రావెలింగ్స్ ఉంటాయి, లేకపోతే కూర్చొని డ్రైవింగ్ చేయాలనుకున్నప్పుడు తప్పనిసరిగా బ్యాక్ బడ్డీ అని నడుము సపోర్ట్ ఇచ్చి మెల్లగా గ- గ- గుంతలలో పడకుండా వెహికల్ని జాగ్రత్తగా పోవడం, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సడన్గా వంగకుండా మోకాల్లో కూర్చొని వస్తువుని తీసుకోవడం, బరువులు మోయకపోవడం చేస్తే ఈ యొక్క డిస్క్ ప్రాబ్లం స్టేజ్ వన్ టూలో వితౌట్ ఆపరేషన్ ట్రీట్ చేయగలుగుతాం. ఎప్పుడైతే స్టేజ్ వన్ టూలో నెగ్లెక్ట్ చేస్తామో ఆ తర్వాత మనకు కంటిన్యూస్ ప్రెషర్ పెరిగిపోయి కాళ్ళలో వీక్నెస్ రావడం, కాళ్ళలో బలం తగ్గడం, కాళ్ళలో స్పర్శ తగ్గడం, మూత్రము టాయిలెట్ పోవడం కూడా మనకు అన్కంట్రోల్ అవ్వడం వలన మనకు యూజువల్గా కాంప్లికేషన్స్ డెవలప్ అవుతాయి. సో ఎప్పుడైతే ఈ కాంప్లికేషన్స్ డెవలప్ అయితే అప్రాప్రియేట్ మెథడాలజీ ఉంటుంది, అదే డిస్క్ ప్రొలాప్స్ సర్జరీ అంటాం, అంటే డిస్కెక్టమీ అంటాం. సో యూజువల్గా ఏం చేస్తాం మనం, ఆ, ఆ, పాతకాలం డిస్కెక్టమీ సర్జరీ అంటే ఈ వెన్నుపూసలో ఉండే ఎముకల్ని కట్ చేసి లోపల వెళ్ళి ఆ ఆ యొక్క లిగమెంటం ఫ్లేమ్ని కట్ చేసి అందులో ఆ, ఉండే ఓ రూట్ ప్రెషర్ ఏదైతే కాజ్ ఉందో ఈ డిస్క్ అనే దాన్ని పదార్థాన్ని మనము మైక్రో అంటే చిన్న కీహోల్ ద్వారా ఎండోస్కోపీ పెట్టి తద్వారా కూడా తీసేయచ్చు. లేదంటే మినిమల్ ఇన్వేజివ్ అంటే చిన్న ఇన్సిషన్ ఇచ్చి డైరెక్ట్ రూట్ ప్రెషర్లో అప్రోచ్ అయ్యి అక్కడ నుంచి డిస్కెక్టమీ చేయొచ్చు. లేదంటే ఓపెన్ అంటే ఈ బోన్ లామినెక్టమీ అంటే బోన్ కట్ చేసి లోపలికి వెళ్ళి ఆ, వెన్నుపూసని సరిగ్గా చూసి ఏ రూట్ ప్రెషర్ ఉందో ఆ రూట్ మీద ఉన్న ఏదైతే డిస్క్ ప్రెషర్ ఉందో ఆ డిస్క్ ప్రెషర్ని తగ్గించి మనం చేయగలుగుతామో దాన్ని ఓపెన్ లామినెక్టమీ డిస్కెక్టమీ అంటాం. సో ఇలా మనం డిస్క్ ఆపరేషన్స్ వేరియబుల్గా ఉంటాయి. ఈవెన్ ఈ మధ్య కాలంలో మీరు లేజర్ టెక్నిక్ కూడా వచ్చింది. ఆ లేజర్ టెక్నిక్ ద్వారా ప్రొలాప్స్ డిస్క్ని అబ్జర్వ్ చేస్తుంది అది ఆ టెక్నిక్ ద్వారా. అట్లా కూడా మనకు కొంత సక్సెస్ రేట్ ఉంది. కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం డైరెక్ట్ డిస్క్ని రిమూవ్ చేయడం అన్నది ప్రొసీజర్ తోటి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. డిస్కెక్టమీ చేయకుండా, బయోమెకానికల్ కాజ్ ప్రెషర్ని తగ్గించకుండా మేము ఈ ఎక్సర్సైజ్ చేస్తాం, మేము ఆ కేరళ వైద్యం ఇస్తాం, మేము క్రయోథెరపీ ఇస్తాం, ఆ థెరపీ ఇస్తాం, ఈ థెరపీ ఇస్తాం అని మార్కెట్లో ఎంతోమంది విచ్చలవిడిగా ప్రజల్ని దోచుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. అబ్సల్యూట్లీ బయోమెకానికల్ కాజ్ అనేది సైంటిఫిక్ మెథడాలజీ ప్రకారం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఆ ప్రకారం దాన్ని డయాగ్నోజ్ చేసుకున్న తర్వాత ఆర్థోపెడిక్ సర్జన్ కానీ న్యూరో సర్జన్స్ అని అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి అలాంటి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఫ్యూచర్కి మీకు డెఫినెట్లీ బెనిఫిట్గా ఉంటుంది. అలా మీరు ఆలోచించండి, జాగ్రత్త పడండి. ఇంకేముంది?